మీరు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని నెత్తి మీద చేయి పెట్టేసి మనల్ని ముంచేస్తున్నారు ప్రభుత్వం. కానీ చంద్రబాబు నాయుడు గారు అట్లా కాదు. ఆయన చాలా పథకాలు ప్రతి వర్గానికి తీసుకొచ్చారు. తీసుకొచ్చారంటే అది అమలు చేశారు. తర్వాత మైనారిటీలకు కూడా చాలా పథకాలు తీసుకొచ్చారు. అదే కాకుండా ఈ ప్రభుత్వం మైనారిటీ భూముల్ని, లేకపోతే హిందూ వాళ్ళ భూముల్ని, ప్రతి ఒక్క వర్గంలో భూములు కనపడితే అది శ్మశానమే, ప్రార్థన భూములనే అవన్నీ కబ్జా చేస్తాంది ఈ వైసీపీ ప్రభుత్వం. ఇట్లా కబ్జా చేసుకుంటా పోతే రేపు మన జీవితాలు ఏమవుతాయి అనేది ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క ఆంధ్రుడు ఆలోచించాలని నేను కోరుతున్నాను. ఇది ఒట్టి చంద్రబాబు నాయుడు గారి బాధ్యత కాదు, ఇది మనందరి బాధ్యత. మన బాధ్యత తీసుకుని మనం ముందుకెళ్ళి, ధైర్యంగా ముందుకెళ్ళి మనం ఓటేయాలని కోరుతున్నాను. ఇవాళ నేను ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి భార్యగా కాదు, నేను ఇక్కడ నుంచున్నాను, ఒక సాటి స్త్రీగా నేను ఇక్కడ మీకోసం నేను నిల్చుంటున్నాను. ఎందుకంటే మన స్త్రీలు మన కోసం, మన కుటుంబం కోసం మనం పోరాడాలని నేను కోరుతున్నాను. మనం ఏదో స్త్రీలు కదా బయటికి వెళ్తే ఏమవుతుంది? ఏమవ్వదు. యాభై మూడు రోజులు బయటకు వచ్చి పోరాడింది చంద్రబాబు నాయుడు గారి కోసం స్త్రీలు. ఎప్పుడు రాని స్త్రీలు బయటకు వచ్చి ఆయన కోసం పోరాడాలంటే ఆయన మీద మన స్త్రీలకి నమ్మకం, ఆయన నాయకత్వం మీద మనం అడుగు బయటికి పెడితే ఆయన సెక్యూరిటీ ఇస్తారు మనకి అనే ఆ నమ్మకం మన స్త్రీలు అందరికీ ఉంది. మీకు తెలుసు, ఆయన సీఎం అయిన కొత్తలో ఆరేళ్ల బాలిక మీద ఒక అతను అత్యాచారం చేశారు, అరవై ఏళ్ళ అబ్బాయి. ఒకటే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు పోలీస్ డిపార్ట్మెంట్ కి, నాకు రేపు పొద్దున అతను నా కళ్ళ ముందు నించోబెట్టాలని. కానీ ఆ అబ్బాయి ఏం చేసుకున్నాడు? ఉరేసుకుని చనిపోయాడు. ఎందుకు అనేది మీ ఆలోచన ఉండాలి. అది చంద్రబాబు నాయుడు గారు అంటే భయంతో. అప్పుడు అప్పుడు ఆ సెక్యూరిటీ స్త్రీలకు ఉంది, ఇప్పుడు అది లేదు. మన ఇంట్లో ఆడబిడ్డలకే లేనప్పుడు మనకేముంటుందమ్మా? మీరు ఆలోచించాలి. మన ఇంట్లో ఆడబిడ్డలకి ఇట్లా గంజాయిలు, రేపులు జరుగుతూ ఉంటే మనం చూస్తా కూర్చుంటామా? మన ఓటుతో వాళ్ళని దించేయాలి, మన ప్రజల ప్రభుత్వాన్ని అనేది తీసుకురావాలి. నేను అదే కోరుతున్నాను. తర్వాత చంద్రబాబు నాయుడు గారు మీకు ఇంకోటి గుర్తు చేయాలి, ఏ నియోజకవర్గానికి ఆయన స్పెషల్ మేనిఫెస్టో తీసుకురాలేదు, అది కుప్పం నియోజకవర్గానికే తీసుకొచ్చారు.
అది ఇరవై పాయింట్లు పెట్టారు. ఆయన పెట్టారంటే ఆయన చేస్తారు. అది ఆ నమ్మకం మీ అందరికి కూడా తెలుసు ఆయన నాయకత్వం గురించి. ఇప్పుడే కాదు, ఆయన పద్నాలుగు ఏళ్ళుగా సీఎంగా ఉన్నారు. చాలా మంది ప్రభుత్వాలు ఆయన మీద కేసులు, తప్పుడు కేసు పెట్టారు. ఇప్పటి వరకు కూడా ఒక్క కేసు నిరూపించి నిరూపించలేకపోతున్నారు. అంటే ఆయన బ్రతికేది ప్రజల కోసం, ప్రజల డబ్బు కోసం మాత్రం కాదు, ఈ రాక్షస పాలనలాగా కాదు. అది మీకు ఒక్కసారి నేను గుర్తు చేయాలనుకుంటున్నాను. అట్లానే మన ప్రభుత్వం వస్తుంది, మీ అందరికీ చంద్రబాబు నాయుడు గారు భూములు ఇస్తారు, ఇల్లులు కట్టిస్తారు, తప్పకుండా నిరుద్యోగులకి కష్టపడతారు. ఆయన కష్టం మీదే ఆయనకి నమ్మకం. కష్టపడి ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు ఆయన ఏది చెప్తారో ఆయన తప్పకుండా అమలు చేస్తారు.